ఐదుగురు అక్కా చెల్లెళ్ళు. ఐదో పాపకు జన్మనిచ్చిన తల్లి అనారోగ్యంతో చనిపోయింది. తాగుబోతు తండ్రి ఆడపిల్లలు, అందులో 10 ఏళ్ల ప్రాయం దాటని పసిపిల్లలని చూడకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. దిక్కుతోచని స్థితిలో వారికి మేమున్నామంటూ అమ్మమ్మ, మేనమామలు వారిలో మనోధైర్యం నింపారు. పసి ప్రాయంలో ఎదురైన విపత్కర పరిస్థితులే అక్కా చెల్లెళ్లలో పట్టుదల పెంచాయి. సరస్వతి పుత్రికలు అన్న మాటకు నిదర్శనంగా నిలుస్తూ చదువులో సత్తా చాటుతున్నారు. ఆ తోబుట్టువుల కథేంటో తెలుసుకోవాలంటే కర్నూలు వెళ్లాల్సిందే.
కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కన్నతల్లి దూరమైంది. చేయి పట్టి నడిపించాల్సిన తండ్రి పట్టించుకోవడం మానేశాడు. అయినా ఈ చిన్నారులు ఏమాత్రం అధైర్యపడకుండా బాలసదన్లో తలదాచుకుని చదువుల్లో రాణిస్తున్నారు. ఇంతకీ ఈ ఐదుగురు చిన్నారుల కథ ఏంటో ఓసారి తెలుసుకుందాం.
పదేళ్లు కూడా నిండని పసిప్రాయం అందరిది. తల్లి దూరమైంది, తండ్రి వదిలేసిపోయాడు. ఆ బాధను దిగమింగుతూనే బాల్యాన్ని గడుపుతున్నారీ ఐదుగురు బాలికలు. కానీ జీవితంలో ఇదే అంతిమం కాదని తెలుసుకున్నారు. చదువొక్కటే తమ జీవితాలను బాగుచేస్తుందని భావించారు. అమ్మమ్మే మరో అమ్మగా, మేనమామలే మనోధైర్యంగా చదువుకుంటూ పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుని భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్నారీ సరస్వతీ పుత్రికలు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం బుగ్గతండాకు చెందిన రమణమ్మ, రాంబాబు నాయక్ దంపతుల పుత్రికలే ఈ ఐదుగురు అక్కా చెల్లెళ్లు. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయ కూలీలు. కడప జిల్లాకు వలసలు వెళ్లి జీవనం సాగించేవారు. 2016లో రమణమ్మ ఐదో ప్రసవం అయ్యాక అనారోగ్యంతో మృతి చెందింది. కనికరం లేని కన్నతండ్రి కుమార్తెల బాగోగులు చూడకుండానే అభాగ్యులను చేశాడు. అసలే ఆడపిల్లలు, అందులోనూ పాలు కూడా మరవని పసిపాప, దిక్కూ మొక్కు తోచని దైనందిన పరిస్థితి వీరిది. అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారనుకుంటున్న అమ్మానాన్నలు పసిప్రాయంలోనే దూరం కావడంతో దిక్కులేని అనాథలయ్యారీ ఆడపిల్లలు. దీంతో బాల్యంలోనే బాధలు వీరిని చుట్టుముట్టాయి. అమ్మమ్మ వెంకటమ్మ, మేనమామలు రంగస్వామి నాయక్, స్వామి నాయక్లే వారిని చేరదీసి చదువుకునేలా ప్రోత్సహించారు. ఈ విషయం అప్పట్లో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో దాతలు ఆపన్నహస్తం అందించారు.
వీరి ఆలనా పాలనా అమ్మమ్మ చూసుకుంటూ ఉండగా మేనమామలు వీరిలో మనోధైర్యం నింపి విద్య వైపు ప్రోత్సహిస్తున్నారు. కర్నూలులోని పెద్దపాడు గ్రామంలోని దామోదరం సంజీవయ్య బాలసదనంలో చేర్పించారు. వీరంతా అక్కడే పెరిగి పెద్దయ్యారు. పెద్దమ్మాయి మల్లిక, నలుగురు చెల్లెళ్లు శశిరేఖ, ఇందు, లోకేశ్వరి, సింధు బాగోగులు చూసుకుంటోంది. తాను చదువుకుంటూనే చెల్లెళ్లందర్నీ చదివిస్తోంది. చిన్నప్పుడే కష్టాలు చూసినందుకే ఏమో కష్టపడి చదువుతూ మంచి మార్కులు సాధిస్తున్నారు ఈ sisters. పెద్దమ్మాయి మల్లిక పత్తికొండలోని అంబేద్కర్ గురుకులంలో ఇటీవలే ఇంటర్ పూర్తి చేసింది. తాజాగా విడుదలైన ఫలితాల్లో ఎంపీసీలో 983 మార్కులు సాధించి అందరి మన్ననలు పొందుతోంది. రెండో అమ్మాయి శశిరేఖ ఆర్డీటీ సాయంతో కర్నూలులోని ఓ ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరింది. తను కూడా ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో 464 మార్కులు తెచ్చుకుని భవితకు పునాది బాటలు వేసుకుంది. వీళ్ళిద్దరూ కూడా భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే తమ లక్ష్యమని చెబుతున్నారు.
సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది సార్ నాకు. 983 మార్క్స్ సార్ నాకు ఇప్పుడు ఎంపీసీలో. ఇప్పుడు నెక్స్ట్ అయితే డిగ్రీ తీసుకొని సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా సార్. నేను కూడా సొసైటీ నుంచి చాలా హెల్ప్ తీసుకున్నాం సార్. మేమైతే చిన్నప్పుడు 2016లో మా అమ్మ చనిపోయింది సార్. అప్పుడు చాలా మంది కూడా మాకు చాలా హెల్ప్ చేసినారు సార్. వాళ్ళు ఎవరిని మర్చిపోకుండా మేము కూడా మంచి పొజిషన్లో ఉండి వాళ్ళందరికీ మళ్ళీ మేము హెల్ప్ చేయాలనుకుంటున్నాం సార్ మేమైతే.
మా అక్క చూసుకునింది అక్కడైతే, మేము ఇంకా చిన్నపిల్లలు ఉండేవాళ్ళం కదా, మా అక్క చూసుకున్నారు. తనకి గురుకుల సీట్ కూడా వచ్చింది, కానీ మమ్మల్ని చూసుకోవాలి అనేసి తను వదిలేసింది ఆ సీట్ను కూడా. మమ్మల్ని చూసుకుంటూ ఉండింది. ఇంకా ఇద్దరం ఒకేసారి పత్తికొండ గురుకులలో జాయిన్ అయినాం. తను కస్తూర్బాయిలో జాయిన్ అయింది సార్. అక్కడ నుంచి ఇంకా చదువుకున్నాము. 10th complete అయింది. 10thలో మంచి మార్క్స్ వచ్చాయి సార్, 529 వచ్చాయి. దాని తర్వాత ఆర్డిటి రాసా. ఆర్డిటి తర్వాత ఐఐటిలో కూడా సీట్ వచ్చింది సార్. కానీ మా ఇంట్లో వాళ్ళకి లోకల్గా ఉంటే బాగుంటుంది కదా అనేసి విజయవాడ తీసుకోకుండా kurnool తీసుకున్నా. ఫస్ట్ ఇయర్లో అయితే 464 మార్క్స్ వచ్చాయి సార్. పేరెంట్స్ వచ్చి బాగా చూసుకుంటుంటారు వాళ్ళని క్యూట్గా, అప్పుడు గుర్తుకొస్తుంటారు మాకు మా పేరెంట్స్. అంటే బాధ అనిపిస్తుంది సార్, మేమే ఏడ్చుకోవాలి, మేమే తుడుచుకోవాలి.
మూడో అమ్మాయి ఇందు ఎమ్మిగనూరులోని బనవాసిలో 9వ తరగతి చదువుతోంది. నాలుగో అమ్మాయి లోకేశ్వరి పత్తికొండలోని కేజీబీవీలో 7వ తరగతి, ఐదో అమ్మాయి సింధు పత్తికొండలోని అంబేద్కర్ గురుకులంలో 5వ తరగతి చదువుతోంది. భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో నిలబడాలనే లక్ష్యంతో ఇప్పట్నుంచే పుస్తకంలో పురుగుల్లా అహర్నిశలు శ్రమిస్తున్నారు అక్కా చెల్లెళ్లు. డాక్టర్, పోలీస్, పైలట్ ఉద్యోగాలు సాధించి తమలాగా ఆపదలో ఉన్నవారికి ఆపన్నహస్తం అందిస్తామని చెబుతున్నారు.
బనవాసి గురుకుల లో చదువుతున్నా సార్. నెక్స్ట్ 10th sir. 10thలో బాగా మార్క్స్ తెచ్చుకొని నెక్స్ట్ ఇంటర్కి వెళ్ళిన తర్వాత బైపీసీ తీసుకొని దాని తర్వాత నీట్ చేసి నీట్స్కి ప్రిపేర్ అయ్యి నేను డాక్టర్ కావాలనుకుంటున్నా సార్. ఎందుకంటే మాకు బాగా సొసైటీ నుంచి బాగా హెల్ప్ చేసినారు కాబట్టి మేము కూడా సొసైటీకి హై స్టేజ్లో ఉండి సొసైటీకి మేము కూడా బాగా హెల్ప్ చేయాలనుకుంటున్నాం సార్.
8th complete అయింది సార్. నేను నెక్స్ట్ 10thకి 550 తెచ్చుకొని పాస్ కావాలనుకున్నాను సార్. ఇప్పుడైతే నా గోల్ మాత్రం నేను పోలీస్ అవ్వాలనుకున్నా సార్. ఆ పోలీస్ అయిన తర్వాత మాకు చాలా మంది హెల్ప్ చేసినారు కాబట్టి వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేసి వాళ్ళకు కూడా అట్లా హెల్ప్ చేస్తే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఆనందిస్తారని నేను అట్లా అనుకున్నాను సార్.
10th తర్వాత బైపీసీ తీసుకోవాలనుకున్నా సార్. నేను పెద్దగా అయినాక పైలట్ అవ్వాలనుకున్నా సార్.
కుమార్తె అనారోగ్యంతో చనిపోయిందని అప్పట్నుంచి ఈ ఐదుగురి అక్కా చెల్లెళ్ల బాగోగులు తనే చూసుకుంటున్నానని వీరి అమ్మమ్మ వెంకటమ్మ అంటున్నారు. బాగా చదువుకుని ప్రయోజకులు కావాలని ఆశిస్తున్నారు.
కూతురికి ఆరోగ్యం బాగలేదు, చచ్చిపోయా కూతురు. ఏం చేయాలా సార్? ఇంకా 5 మంది పిల్లలకి బాగా చూసుకుంటున్నాను. ఇప్పుడు దయ్యా వాళ్ళు బాగా పైకి వస్తే చాలు సార్, ఇంకేం లేదు. వస్తారు బడి స్కూల్ నుంచి చదువుకుంటారు, పిలుచుకొని వస్తాను వాళ్ళకి. 5 మందికి ఈడ్చుకొని ఈడు ఈడ్చిపెట్టి ఇంకా ఆ పాప ఈడ్చిపెట్టుకు పిలుచుకొని వస్తాను. వాళ్ళు వస్తే అమ్మ అవ్వ అన్నం తినవా అంటారు, పండుకోరు. అవన్నీ బాగుంటే చాలు అంటారు పిల్లలు.
మా అవ్వ చిన్నప్పటి నుంచి బాగా అంటే ఇంటికి వచ్చినా కానీ పనికి ఎవరైనా పనికి పిలుచుకోపోవాలనుకుంటారు సార్. కానీ మా పేరెంట్స్ అయితే వాళ్ళు మాకు దక్కినందుకు చాలా హ్యాపీ సార్. మాకు మేమైతే ఎప్పుడు చదువుకో అని చెప్తారులే కానీ పనికి రాండి మీరు కూడా 5 మంది ఉన్నారు కదా అని ఏ రోజైతే అనలేదు సార్ మమ్మల్ని.
తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలను అలాగే వదిలేస్తే అనాథలై కూలీ పనులకు వెళ్తారని, అందుకే వారిలో ఆత్మస్థైర్యం నింపి విద్య వైపు ప్రోత్సహించామని మేనమామలు అంటున్నారు. అమ్మాయిలందరూ బాగా చదువుతారని, దాతల సహకారం అందిస్తే ఉన్నత చదువులు చదివి తమలాంటి వారికి ఆదర్శంగా నిలుస్తారని చెబుతున్నారు.
వీళ్ళ దాంట్లో టాలెంట్ ఉంది, వీళ్ళని వెతికి తీయాలా, వీళ్ళని బయట చదివించాలా, వీళ్ళ ఒక ఆనమత్యం, వీళ్ళు దాగి ఉన్న ఆనమత్యం బయట తీయాలన్నంతా నేను మన ప్రెస్ వాళ్ళని పిలిపించి ఒక వీడియో చేయించడం వల్ల చాలామంది దాతలు కాల్ చేయడం జరిగింది, వీళ్ళని పరామర్శించడం జరిగింది, కొంతమంది హెల్ప్ చేయడం జరిగింది. ఆ దాతలు మంచి మనసున్న దాతలు హెల్ప్ చేయడం వల్లనే వీళ్ళు ఈ స్టేజ్కి వచ్చారు. ఇంకా పై ఎత్తుకు ఎదగాలి. వీళ్ళ మనస్తత్వం ఎలా ఉందంటే, మమ్మల్ని మా అమ్మ నాన్న చదివలేదు, సొసైటీ అనేది మంచి పేరుతో ఉంది, ఆ సొసైటీ మమ్మల్ని కాపాడింది, ఆ సొసైటీకి మేము అంతో ఇంత హెల్ప్ చేద్దామనే కాన్ఫిడెన్స్ చెప్తూనే చదువుతున్నారు.
వీళ్ళకు నియర్లీ ఒక 9 years back వీళ్ళ మదర్ చనిపోయిన తర్వాత మేము ఒక 3-4 మంత్స్ చూసాము వాళ్ళ డాడీ ఎలా చూసుకుంటారు ఏంటి అని. ఇంకా అప్పటికి వాళ్ళ డాడీ కొద్దిగా తాగుడికి బానిస అయిపోయి పట్టించుకోకపోతే అమ్మాయిలు కదా అనుకొని మేము తర్వాత వాళ్ళ బంధువులందరికీ చెప్పి మేము తీసుకున్నాము.
అమ్మా నాన్నలు అన్నీ సమకూరుస్తుంటే హాయిగా చదువుకునే అదృష్టం లేకపోయినా ఏమాత్రం అధైర్యపడలేది తోబుట్టువులు. ఒకరికొకరు తోడుగా అమ్మమ్మ మేనమామలే అండగా చదువులో సత్తా చాటుతున్నారు. కన్నవాళ్లు లేరని కుంగిపోకుండా సాధించాలనే కృషితో ముందుకెళుతున్నారు. భవితకు బంగారు బాటలు వేసుకుంటున్న ఈ ఐదుగురు బాలికలు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
చదువుల సరస్వతులుగా రాణిస్తున్న ఈ చిన్నారులకు మరింత చేయూతనందిస్తే మరింత ఎత్తుకెదుగుతారు, ఎంతోమందికి ఆదర్శవంతులవుతారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ఈటీవీ న్యూస్, kurnool జిల్లా.